అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆటో క్యాబ్ డ్రైవర్లకి ఒక మంచి శుభవార్తని తీసుకురావడం జరిగినది విషయం మనకి తెలిసినదే. అదే వాహన మిత్ర పథకం కింద ప్రతి ఏటా పదహైదు వేల రూపాయలు వారి ఖాతాల్లోకి, అంటే అర్హత గల ఆటో క్యాబ్ డ్రైవర్ల ఖాతాల్లోకి జమ చేస్తున్నామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై రోజుల కిందటే చెప్పిన విషయం మనకి తెలిసినదే. ఇప్పుడు దసరా కానుకగా అక్టోబర్ రెండున వీరి ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలు అనేది నగదు వారి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతున్నది. సుమారు ఈ ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది ఆటో క్యాబ్ డ్రైవర్లు, అర్హత సాధించిన ఆటో క్యాబ్ డ్రైవర్లు ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం గుర్తించడం జరిగినది. వారందరి ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేందుకు నాలుగు వందల అరవై ఆరు కోట్లు అనేది విడుదల చేయడం కూడా జరిగినది. అంటే ఈ మూడు లక్షల ఎనిమిది వేల మూడు వందల నలభై ఏడు లబ్ధిదారులకి నాలుగు వందల అరవై ఆరు కోట్లను అరవై ఆరు కోట్లను ఏపీ ప్రభుత్వం నిధులు అనేది కేటాయించి వారి ఖాతాల్లోకి ఈ దసరా పండుగ కానుకగా అక్టోబర్ రెండున వారి ఖాతాల్లోకి ఈ డబ్బులు పదహైదు వేల రూపాయలు జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఏటా దసరా రోజున ఈ డబ్బులు అనేది ఈ ఆటో క్యాబ్ డ్రైవర్ల ఖాతాల్లోకి జమ చేస్తామని ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఒక జీవోను కూడా తీసుకొచ్చిన విషయం మనకి అందరికీ తెలిసినదే. కాబట్టి దసరా పండుగ కానుకగా ఈ వాహన మిత్ర పథకం కింద వీరందరికీ పదహైదు వేల రూపాయలు డబ్బులు వారి ఖాతాల్లోకి జమ చేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడే దీనికి సంబంధించినటువంటి అర్హుల జాబితాను కూడా సచివాలయాల్లో డిస్ప్లేలో అనేది పెట్టడం జరిగినది. కాబట్టి ఎవరైతే మీరు ఇంకా ఉన్నారో ఈ ఆటో క్యాబ్ డ్రైవర్లకు సంబంధించి మీ యొక్క సచివాలయాల దగ్గరికి వెళ్ళి అందులో మీ పేరు ఉన్నదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా పొరపాటు ఏమన్నా జరిగి ఉంటే అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారిని ఒకసారి పోయి కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఇంకా అక్టోబర్ రెండున ఈ డబ్బులు పడేదానికి ఇంకా కొంచెం సమయం ఉన్నది కాబట్టి మీ యొక్క పా పేరు రాని ఎడల అక్కడికి వెళ్ళి మీరు కలవండి. ఏమన్నా వారు చెప్పినటువంటి సమాచారం మేరకు అక్కడ మీరు అప్లై చేసుకోండి. ఎందుకంటే అక్టోబర్ రెండున మీ ఖాతాల్లోకి డబ్బులు అనేది జమ అవడం కూడా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మీ ఆటో క్యాబ్ డ్రైవర్లకి అకౌంట్స్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ అనేది లేకుంటే మీకు ఈ డబ్బులు అనేది నగదు జమ కాదు. కాబట్టి ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఈ డబ్బులు అనేది వారి ఖాతాల్లోకి జమ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీ బ్యాంకుకి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే అక్టోబర్ రెండునే మీ ఖాతాల్లోకి పదహైదు వేల రూపాయలు డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఈ డబ్బులు పదహైదు వేల రూపాయలు ఆటో క్యాబ్ డ్రైవర్లకి జమ అవడం కూడా జరుగుతుంది. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో కూడా చేయడం జరిగినది. నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి. ఈ వీడియోని ఆటో క్యాబ్ డ్రైవర్లకి ఖచ్చితంగా షేర్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు కూడా ఉంటుంది. కాబట్టి thank you.